హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Telangana జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ప్రస్తుతం జాగృతి జనంబాట కార్యక్రమంలో బిజీగా ఉన్నారు. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో పర్యటించి ప్రజలను సమస్యలను అయితే తెలుసుకుంటున్నానని కవిత ప్రకటించారు. ప్రస్తుతం ఆమె ఆదిలాబాద్ జిల్లాలోని పర్యటిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా కవిత కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. పార్టీ ఏర్పాటుతో పాటుగా వచ్చే ఎన్నికలలో పోటీ చేయబోయే నియోజకవర్గం పేరు కూడా ప్రకటించారు. ఇక ఆ వివరాలు ఏంటి అంటే, ఆదిలాబాద్ జిల్లాలోని జనంబాట కార్యక్రమం రెండవ రోజు అనగా మంగళవారం నాడు కవిత మీడియాతో మాట్లాడారు. ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ చూసినా కూడా సమస్యలే ఉన్నాయని, వీటన్నింటినీ చూసిన తర్వాత తాను ఒక కీలక నిర్ణయం తీసుకున్నానని కూడా ప్రకటించారు. ఆదిలాబాద్ సమస్యల పరిష్కారం కోసం వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో తాను ఇక్కడి నుంచే పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్టు కూడా కల్వకుంట్ల కవిత తెలిపారు. ఈ ప్రాంతం ఇంకా వెనుకబడే ఉందని, ఇక్కడ ఇంకా చెప్పుకోదగ్గ పరిశ్రమలు రాలేదని, అభివృద్ధికి కూడా ఈ ప్రాంతం చాలా దూరంగా ఉందని కూడా కవిత ఆవేదన వ్యక్తం చేశారు. ఆదిలాబాద్ జిల్లాలో పత్తి ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని కూడా చాలా మంది తనకు సూచించారని కూడా ఆమె తెలిపారు. ఆదిలాబాద్ సమస్యలపైన జాగృతిగా గట్టిగా పోరాడుతుందని, చట్టసభల్లో కూడా జిల్లా అభివృద్ధి గురించి మాట్లాడతామని కూడా కవిత తెలిపారు. అలాగే పార్టీ ఏర్పాట్ల అంశం పైన కూడా కవిత స్పందిస్తూ కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. మార్చి, ఏప్రిల్ నెలలలో పార్టీ పెడతారంటూ జరుగుతున్న ప్రచారం తన దృష్టికి కూడా వచ్చిందని తెలిపారు. అయితే కొత్త పార్టీ ఏర్పాటు అంశంలో ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని కూడా కవిత అయితే అన్నారు. వచ్చే సంవత్సరం అనగా 2026 ఫిబ్రవరి 13 తర్వాత జనం బాట ముగుస్తుందని, ఆ తర్వాతే పార్టీ ఏర్పాట్ల అంశం పైన నిర్ణయం కూడా తీసుకుంటానని కవిత అయితే తెలిపారు. బీజేపీ పార్టీ రాముడి పేరుతో ఓట్లు అడుగుతుంది, కానీ దేవుడి గుడి కోసం మాత్రం పనిచేయదని విమర్శించారు కవిత. జిల్లాలోని జైనాథ్ ఆలయానికి కూడా ఎంపీ నిధుల నుంచి 20 లక్షలు కేటాయించాలని ఆమె అయితే డిమాండ్ చేశారు. ఆ తర్వాత రిమ్స్ హాస్పిటల్లో రోగులతో మాట్లాడిన కవిత వారి బాగోగులు కూడా అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా సెంట్రల్ లైబ్రరీని కూడా సందర్శించి నిరుద్యోగులతో మాట్లాడారు. రాష్ట్రంలోని అన్ని లైబ్రరీలలో కూడా మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసి పెట్టాలని కూడా కవిత డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా కేంద్రంలో మేధావులు, విద్యావేత్తలతో కవిత సమావేశమయ్యారు. జాగృతిలో చేరేందుకు బీఆర్ఎస్ తో పాటు ఇతర పార్టీల నేతలు కూడా తమతో టచ్ లో ఉన్నారని, ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు 4 నెలల కార్యాచరణ కూడా రూపొందించామని కూడా తెలిపారు. ఇక మరిన్ని latest updates కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.